పుష్ప 2తో ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన అల్లు అర్జున్ తను నెంబర్ 1 ప్లేస్లో ఉండడానికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ భయ్య, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే మరిన్ని మంచి వీడియోస్ చేస్తాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన ఇండియాలో అల్లు అర్జున్ నెంబర్ 1 హీరోగా కొనసాగడానికి తన కృషి చాలా ఉంది భయ్య. ఏదో ఊరికే నెంబర్ 1 అయిపోలేదు. తను పడ్డ కష్టం, తను ఇచ్చిన డెడికేషన్ చాలా ఉంది. అయితే కొందరికి అల్లు అర్జున్ నెంబర్ 1 అంటే నచ్చకపోవచ్చు. ఏ విధంగా నెంబర్ 1 అయ్యాడు అనే డౌట్ కూడా రావచ్చు. మీకు ఇప్పుడు దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గూగుల్లో మోస్ట్ సర్చ్డ్ హీరో ఎవరంటే అది అల్లు అర్జునే. టీవీలో అత్యధిక టీఆర్పీ రేటింగ్ కూడా అల్లు అర్జున్ తీసిన అలవైకుంఠపురంలో మూవీదే. ఇన్స్టాగ్రామ్లో ఒక సినిమా పోస్టర్కి ఎక్కువగా లైక్స్ వచ్చింది పుష్ప 2 పోస్టర్కే. ఒక సినిమాకి 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న ఏకైక హీరో అల్లు అర్జున్. యూట్యూబ్లో మోస్ట్ వ్యూడ్ ఆల్బమ్ వచ్చేసి కూడా అలవైకుంఠపురంలో పుష్ప మూవీలో మొదటి స్థానంలో ఉన్నాయి. అంతేకాదు, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా రీల్స్ చేసిన ఆల్బమ్ కూడా పుష్ప మూవీనే. అలాగే 3 టైమ్స్ హ్యాట్రిక్ హిట్ కొట్టిన మొట్టమొదటి హీరో అల్లు అర్జున్. ఆ సినిమాలు ఏంటంటే 2003లో గంగోత్రి, 2004లో ఆర్య, 2005లో బన్నీతో మొదటిసారిగా హ్యాట్రిక్ హిట్ కొట్టాడు. ఆ తర్వాత 2014లో రేసుగుర్రం, 2015లో సన్ ఆఫ్ సత్యమూర్తి, 2016లో సరైనోడితో రెండవసారి హ్యాట్రిక్ హిట్ కొట్టాడు. మళ్ళీ దాని తర్వాత 2020లో అలవైకుంఠపురంలో, 2021లో పుష్ప, 2024లో పుష్ప 2తో ఇలా 3 సార్లు హ్యాట్రిక్ హిట్ కొట్టిన తొలి నటుడిగా రికార్డు క్రియేట్ చేశాడు. అదేవిధంగా ఎక్కువగా అవార్డులు తీసుకున్న యాక్టర్ కూడా అల్లు అర్జునే. 3 ఇయర్స్ బ్యాక్ పుష్పతో నేషనల్ అవార్డును కూడా తన సొంతం చేసుకున్నాడు. అలాగే పుష్ప 2తో డే 1 294 కోట్లు కలెక్ట్ చేసి మొదటి రోజు హైయెస్ట్ గ్రాస్ ఓపెనింగ్ హీరోగా మారిపోయాడు. అండ్ రీసెంట్గా అల్లు అర్జున్ ముఖ చిత్రంతో ఫస్ట్ టైం హాలీవుడ్ మ్యాగజైన్ని ఇండియాలో ఏర్పాటు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి భయ్యా. ఇలాంటి రికార్డులు అల్లు అర్జున్ తప్ప ఏ హీరో కూడా క్రియేట్ చేయలేదు. సో అందుకే ప్రజెంట్ ఇండియన్ సినిమా హిస్టరీలో అల్లు అర్జున్ నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాడు. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.